మంచి ఫైబర్ ఉన్న బొబ్బర్లతో కడ్డీలు, బిళ్ళలు, బాల్స్ చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు thank you అండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకోసము బొబ్బర్లతో వెరైటీస్ చేస్తున్నా, పదండి. ఇవి తెల్ల బొబ్బర్లు. వీటితో ఏం చేసుకోవాలన్నా నైట్ నానబెట్టాలి. నేను నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని నానబెట్టేసి పైన మూత పెట్టి పక్కకు పెడుతున్నా. తెల్లవారింది. వీటిని పొట్టంతా పోయేటట్టు కడిగితే ఇట్లా వస్తాయి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసి ఒక 10 ఎల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన పేస్ట్ను ఒక గిన్నెలో పెడుతున్నా. ఒక చారెడు బొబ్బర్లను మిక్సీలో వేసి ఒకే తిప్పు తిప్పుకొస్తా. వీటిని కూడా రుబ్బుకున్న పిండిలో వేసేయాలి. ఈ రుబ్బుకున్న పప్పుతో ఇప్పుడు నేను మీకు 3 రకాల స్నాక్స్ చేసి చూపిస్తా. కడ్డీలు, బిళ్ళలు, ఉండలు. ఒక చారెడు పెసరపప్పును నానబెట్టుకొని డ్రై చేసుకొని తడంతా పోయాక ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, చారెడు నువ్వులు, పెద్ద table spoon chilli flakes, tea spoon పచ్చిమిర్చి ముక్కలు, గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలి. అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. మామిడి పండు జీడి పౌడరు ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఆనియన్స్ దానికి సరిపడా ఆనియన్స్ వేసుకోవాలి. నేను 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసిన, చూసేస్తా, సరిపడా వేస్తా. కొన్ని ఆనియన్స్ ఎక్కువే ఉండాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న బొబ్బరి పప్పు ముద్దను బేసన్లో వేసేసుకోవాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్కు పప్పు ముద్ద అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఆనియన్స్ సరిపోయినట్టు అనిపించలేదు, ఇంకొద్దిగా ఆనియన్స్ వేస్తున్నా. అవి కూడా మంచిగా అన్నీ కలిపేసుకోవాలి. చూడండి, చేతికి ముద్దకొచ్చేట్టు చూసుకొని సన్నగా పొడుగ్గా కడ్డీలా వేసుకోవాలి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నా. అట్లా మన కడాయిలు ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. చూడండి, ఇన్ని చేసిన ఇవన్నీ కడాయిలో వేస్తా. స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ పెట్టేసిన. ఈలోగా చూడండి, ఆయిల్ కూడా కాగింది. చేసుకున్న కడ్డీలన్నీ ఆయిల్లో వేసేస్తున్నా. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మంచిగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి, తీసేస్తున్నా. చూడండి, కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. మనం వేసుకున్న నువ్వులు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. జల్లిగంటతో తీసి ఒక స్ట్రైనర్లో పెట్టుకుంటే ఇంకేమన్నా నూనె ఉన్నా కూడా అంత ఒడిచిపోతుంది. స్ట్రైనర్ని ఇంకో గిన్నెలో పెడితే అంతా ఒడిచిపోతుంది నూనె అంతా. ఇప్పుడు బిళ్ళలు చేస్తున్నా చూడండి, మన ఇష్టం వచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్దగా, మరీ పెద్దగా అంటే రావు. అందుకోసం నా చేతిలో ఎంత పడితే అంత చేస్తున్నా. ఈ విధంగా వేసుకొని వేడిగా ఉన్న నూనెలో వేసేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేసేస్తున్నా. చూడండి, ఒకవైపు కాలిని రెండో వైపు టర్న్ చేస్తున్నా. కాలిని కాలినట్టు తిప్పుకోవాలి. చూడండి, ఈ మూడు వేగిపోయినాయి, ఇవి తీసేస్తున్నా. మనం ముందు వేసినవి ముందు వేగుతాయి, తర్వాత వేసినవి తర్వాత వేగుతాయి. ఈ మూడు ముందు వేసినాము కాబట్టి వేగిపోయినాయి, తీసేస్తున్నా. తీసి వేరే స్ట్రైనర్లో పెడుతున్నా. మిగతా మూడు కూడా వేగిన తీసేస్తున్నా. తర్వాత బ్యాచ్ కూడా అన్నీ వేసేసిన. ఉండలు వేస్తున్నాయి ఇవి రౌండ్గా. 3 రకాల ఉండలు, బిళ్ళలు, కడ్డీలు.
మూడు రకాల స్నాక్స్ చేసిన. ఇవి కూడా అయిపోయినాయి, వేగిపోయినాయి. తీసేస్తున్నా నూనెలోంచి. తీసి స్ట్రైనర్లో వేసుకొని కడాయిలో పెట్టుకుంటే ఆయిల్ ఏమన్నా స్ట్రెయిన్ అయిపోతుంది. చూడండి ఇన్ని అయినాయి టోటల్గా, ఓవరాల్గా ఇన్ని అయినాయి. నువ్వులు ఆనియన్స్ ఎక్కువ వేసినాం కాబట్టి మంచి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నువ్వులు ఎట్లా బాగా కనిపిస్తున్నాయి, ఆనియన్స్ కనిపిస్తున్నాయి. చాలా తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నిన్న బొబ్బరిగాయలు చేసుకోగా మిగిలిపోయిన పిండి కాబట్టి ఈరోజు ఈవినింగ్ స్నాక్ లాగా చేసిన. మధ్యలో ఉన్నది పప్పాయ జామ్ అండి. వీడియో ఉంది మన ఛానల్లో, చూడని వాళ్ళు చూడండి. మామిడికాయ అల్లం బెల్లం వేసి చేసిన స్వీట్ చట్నీ, ఇది పల్లీల చట్నీ. మూడు పెట్టిన. చట్నీ లేకున్నా ఏం కాదు, కానీ ఏదో ఉన్నాయి కాబట్టి పెట్టిన నేను. ఫస్ట్ మామిడికాయ స్వీట్ చట్నీలో అద్దుకొని పల్లీల చట్నీలో ముంచుకొని ఈ విధంగా తినాలండి, చాలా బాగుంటుంది. చూడండి ఇవన్నీ మీకు ఎట్లా కనిపిస్తున్నాయి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రయం. దండం పెట్టుకొని తినాలండి. తప్పకుండా ఈ స్తోత్రం చదువుకునే తినండి. వచ్చిన వాళ్ళు చదువుకోండి, రాని వాళ్ళు నేర్చుకోండి. చదువుకోకుండా మటుకు తినకూడదు. చాలా మంచిగా టేస్టీగా ఉన్నాయండి. పైనంతా క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్గా, మనం వేసిన ఆనియన్స్, నువ్వులు, పచ్చిమిరపకాయల టేస్ట్ ఆహా చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇప్పుడు నేను చేసిన పప్పాయ జామ్తో తిని చూపిస్తున్నా. జామ్తోనైతే ఇంకా అల్టిమేట్ అండి, తీయ తీయగా అసలు ఎంత బాగుందో జామ్తో తింటే. ఇప్పుడు ఒక బిల్ల తీసుకొని తిని చూస్తా. దాన్ని మధ్యకిచ్చి చూడండి, ఆనియన్స్ చాలా వేసినాం కదా, ఎట్లా కనిపిస్తుంది ఆనియన్స్. అది కూడా పప్పాయ జామ్లో పెట్టుకొని తింటున్నా. పప్పాయ జామ్తో చాలా బాగుందండి. అటు కారము ఇటు తీపి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. సేమ్ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు. మా హస్బెండ్కి ఇచ్చిన అండి, ఆయన కూడా టేస్ట్ చూస్తున్నాడు, ఆయన కూడా బాగా నచ్చినాయి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినాక thank you, thank you very much.